Telangana మాజీ సీఎం KCR పార్లమెంటు ఎన్నికలలో అత్యధిక సీట్లను సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ లోక్సభ ఎన్నికలలో BRS అత్యధిక సీట్లను సాధించకపోతే రాజకీయంగా BRS పార్టీ భవిష్యత్తు ప్రమాదంలో పడుతుంది. ఈ క్రమంలో KCR ప్రజలలో తనపై సానుకూల దృక్పథాన్ని కలిగించడానికి, వచ్చే లోక్సభ ఎన్నికలలో అత్యధిక సీట్లను గెలుచుకునేలా ప్రచారం చేయడానికి పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ గత ఎన్నికలకు ముందు ఎంచుకున్న వ్యూహాన్ని ఎంచుకున్నారు. పశ్చిమ బెంగాల్ ఎన్నికలలో మమతా బెనర్జీ వీల్చైర్లోనే ప్రచారం చేశారు. ఆ సానుభూతి ఆమెకు బాగానే వర్కౌట్ అయింది. ఇక ఇదే పందాలో BRS అధినేత KCR కూడా వీల్చైర్లోనే ఎన్నికల ప్రచారాన్ని చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. వీల్చైర్లో ప్రచారాన్ని చేసినట్లయితే వ్యక్తిగతంగా ప్రచారం చేసినట్టు ఉంటుంది. అలాగే ప్రజల సానుభూతి కూడా సంపాదించినట్లు ఉంటుందని KCR భావిస్తున్నారని సమాచారం. Telangana అసెంబ్లీ ఎన్నికలలో BRS పార్టీ ఓటమిని చవిచూసిన తర్వాత KCR బాత్రూంలో జారిపడటంతో ఆయన తుంటి ఎముక విరగగా డాక్టర్లు శస్త్రచికిత్స చేసిన విషయం తెలిసిందే. అయితే ఆపరేషన్ తర్వాత అది పూర్తిగా సెట్ కావడానికి కొన్ని వారాల విశ్రాంతి అవసరమని డాక్టర్లు చెప్పారు. ప్రస్తుతం కొద్ది కొద్దిగా నడుస్తున్న KCR ఇంకా పూర్తిగా కోలుకోలేదు. KCR పూర్తిగా కోలుకొని ప్రజాక్షేత్రంలోకి రావాలంటే ఇంకా సమయం పట్టే అవకాశం ఉంది. ఈలోపు లోక్సభ ఎన్నికల పర్వం కూడా పూర్తయ్యే అవకాశం ఉంది. అందుకే పూర్తిగా గాయం మాననప్పటికీ లోక్సభ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్న KCR త్వరలో రంగంలోకి దిగనున్నారు. ఫిబ్రవరి ఒకటవ తేదీన ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇక అసెంబ్లీకి వీల్చైర్లోనే రానున్నారు. లోక్సభ ఎన్నికల ప్రచారానికి వీల్చైర్లోనే ప్రచారాన్ని సాగించాలని KCR డిసైడ్ అయ్యారని తెలుస్తుంది. గతంలోలా KCR సుడిగాలి పర్యటనలు చేయాలని, వీల్చైర్లోనే లోక్సభ ఎన్నికల సమర శంఖారావాన్ని పూరించాలని, అది ప్రజల నుంచి సానుభూతిని వర్కౌట్ చేస్తుందని భావిస్తున్నారని తెలుస్తుంది. మరి ఈ ఆలోచన ఏ మేరకు ఫలితాన్ని ఇస్తుంది అనేది భవిష్యత్తులో తెలియనుంది.